హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం బెండకాయ పులుసుని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ పావు కిలో వరకు బెండకాయలను తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి పొడుగ్గా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిగడ్డల్ని చిన్నగా కట్ చేసుకున్నానండి. ఇందులోనే కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేద్దామండి. ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకొని అవి కాస్త చిటపట్లాగా ఆడాక ఒక ఎండుమిర్చి వేసుకోవాలండి. మిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు కూడా కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆయిల్లో బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో ఫ్రై అయిపోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కరివేపాకుని కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఎప్పుడు కానీ మనం పులుసుల్లో కరివేపాకు వేస్తే బాగుంటుంది. కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు బెండకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా వేసుకోవాలి. మీలో ఎంతమందికి బెండకాయ పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి, నేనైతే బెండకాయలన్నింటినీ కట్ చేసి వేసుకున్నాను. మనం ఫ్రెష్ బెండకాయలను తీసుకుంటే పులుసు చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు వీటిని మగ్గనిద్దాం. చూడండి, నేను వీటిని ఒకసారి మూత తీసి కలుపుతున్నాను. ఇలా మనకి బెండకాయలు వేసిన తర్వాత అడుగంటినట్టు అవుతుంటుందండి. మనం ఇలా కలుపుతూ ఉండాలి. దానికోసం మనం ఇక్కడే ఉప్పు యాడ్ చేసుకున్నామంటే కాస్త మనకి మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ చింతపండు గుజ్జునైతే తీసుకుంటున్నాను. చూడండి, మన బెండకాయలు అయితే ఉప్పు వేసిన తర్వాత వెంటనే మగ్గిపోయాయి చక్కగా. ఇప్పుడు ఇందులోనే ఇక్కడ మనం కారం యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి పులుసుకి మంచిగా కారం పడుతుంది. ఇక్కడే కారం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కారం అంతా కూర పట్టే వరకు కలుపుకొని ఒక్క నిమిషం అలా మగ్గ మగ్గనిద్దామండి. చూడండి, కారం అంతా కర్రీకి పట్టేసింది. ఇప్పుడు మనం పులుసు యాడ్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ పులుసు తీసాను కదండి, అదంతా యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం అండి, పులుపు ఎక్కువ కావాలంటే చింతపండుని ఎక్కువగా యూజ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే టమాటాలు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఒకటి కానీ రెండు కానీ టమాటాలు వేస్తే కూడా కర్రీ బాగుంటుంది. ఇప్పుడు పులుసు వేసిన తర్వాత దానికి తగ్గట్టుగా నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నానండి.
ఇక్కడ మీకు కర్రీ లూజ్గా కావాలా లేదా గ్రేవీలా కావాలా చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే కొద్దిగా లూజ్గానే ఉండాలని వాటర్ యాడ్ చేశానండి. మనం కలుపుకోవడానికి బాగుంటుంది, పిల్లలు కూడా ఇలాగే ఇష్టపడతారు బెండకాయ పులుసుని. చూడండి, మన పులుసు అయితే మరుగుతుంది. మీలో ఎంతమంది ఇలా ప్రిపేర్ చేస్తారో చెప్పండి. ఇక్కడైతే నేను మెంతులు, జీలకర్ర పౌడర్ అలాగే ధనియాల పొడిని యాడ్ చేసుకున్నాను. ఒకసారి ఈ రెండు పొడులు యాడ్ చేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. అప్పుడు మనకి ఆ పొడుల ఫ్లేవర్ అంతా కర్రీకి పడుతుంది. చూడండి, మన కర్రీ కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. నేను ఏ కర్రీ చేసినా కొత్తిమీరని కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తానండి, కూర కూడా బాగుంటుంది. అందులో మనం లాస్ట్లో యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను కొత్తిమీర వేసాక మూత పెట్టానండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. దీనికి ముద్దపప్పు కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుందండి. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ చూసి మీరు ప్రిపేర్ చేసినట్లయితే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి.